Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 41వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. గతంలో ఆ రోజు రాత్రి విహాన్ భర్త దగ్గర నిద్రపోవడంతో, పైగా ఇన్నాళ్ళ మనస్పర్ధలు తొలగిపోవడంతో చాలా రోజుల తర్వాత మహా విజయ్లు ఒకరికొకరిలో ఒకరు హాయిగా నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయాన్నే అభి నుండి అర్జెంటుగా ఆఫీస్కి రా అన్నయ్య అంటూ కాల్ రావడంతో మహాను జాగ్రత్తగా ఉండమని చెప్పి, ఇంకా గాయాలన్నీ పచ్చిగా ఉండడం వల్ల తన్నే రెస్ట్ తీసుకోమని చెప్పి వసుధ గారితో నా రౌడీ జాగ్రత్త అమ్మ అంటూ చెప్పి ఇంటి చుట్టూ ఉన్న సెక్యూరిటీని అలర్ట్గా ఉండమని చెప్పి విజయ్ ఆఫీస్కి బయలుదేరాడు. అప్పటికే భరత్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక హరీష్ గారు ఫ్రెండ్ని కలిసి చాలా రోజులైందంటూ ఆయన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఇంట్లో మహా, విహాన్, వసుధ గారు మాత్రమే ఉన్నారు. విజయ్ ఆఫీస్కి వెళ్ళిన ఒక 15 నిమిషాలకి విజయ్ ఇంటి వెనక ల్యాండ్ నుండి పొగ వస్తుంటే సెక్యూరిటీ వాళ్ళు కంగారుగా వెనక్కి వెళ్ళి చూసేసరికి అక్కడేదో బాడీ కాలిపోతున్నట్టు అనిపించింది. ఆ దృశ్యం చూసిన వాళ్ళకి ఫస్ట్ మైండ్ పని చేయడం మానేసింది. కానీ వాళ్ళల్లో ఒకరు కొంచెం ధైర్యం చేసి ముందుకెళ్ళి చూసేసరికి అది బాడీ కాదు దిష్టి బొమ్మ అని నిర్ధారణకు వచ్చిన మరుక్షణమే విజయ్ ఇంట్లో సెక్యూరిటీలో సగం మంది ఆ ల్యాండ్లోనే ఉండడంతో కంగారుగా అది ట్రాప్ అని అర్థం చేసుకుని ఇంటి ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడున్న మిగిలిన సెక్యూరిటీలో సగం మంది గేటు దగ్గర గుమికూడు కనిపించేసరికి ఏమైందని అడిగారు. ఇంటి వెనక్కి వెళ్ళిన వాళ్ళలో ఒకరు, గేటు దగ్గర ఉన్న వాళ్ళలో ఒకరు, ఇందాక మీరు అలా వెళ్ళగానే మేము ఇటువైపు వెళ్ళాం అంటే వాళ్ళు ఒకవైపు వీళ్ళు ఒక్కొక్క వైపు వెళ్ళారన్నమాట. కానీ ఇక్కడ వాచ్మెన్ ఇంకా ఇద్దరున్నారు. విహాన్ బాబు ఆడుకుంటూ బాల్ గేట్స్ అందులో నుండి బయటికి వెళ్ళిపోయిందని వాచ్మెన్ దగ్గరికి వచ్చాడు. అతను అది తీసుకురావడానికి గేట్ తీసుకుని వెళ్ళేసరికి ఇక్కడ ఉన్న ఆ ఇద్దరు ఆదమరుపున ఉన్నారు. అప్పుడే ఎవరో కారులో వచ్చి గేటుకి ఒక 2 అడుగులు బయట ఉన్న విహాన్ బాబుకి ఫ్లోరోఫామ్ ఇచ్చి తీసుకెళ్ళిపోయారు. పాపం సేవ్ చేయాలని చూసిన వాచ్మెన్ని షూట్ చేసేశారు. ఆ బుల్లెట్ సౌండ్ విని మేమొచ్చాం. ఇక్కడున్న సెక్యూరిటీలో ఒకరు అంబులెన్స్కి కాల్ చేసి ఆ ఇద్దరు విహాన్ బాబుని తీసుకెళ్తున్న కార్ని ఫాలో అవుతూ ఉన్నారు. అప్పుడే అంబులెన్స్ వస్తే వాచ్మెన్ని హాస్పిటల్కి పంపించామని చెప్పాడు. అదంతా విన్న వాళ్ళు కంగారుగా ముందు ఈ విషయం విజయ్ సార్కి ఇన్ఫార్మ్ చేశారా అని అడిగాడు. అటు ఆఫీస్కి వెళ్ళిన విజయ్ తన క్యాబిన్లోకి ఎంటర్ అయ్యి అక్కడ సీరియస్గా వర్క్ చేసుకుంటున్న అభిని చూసి, ఏంట్రా అంత సీరియస్గా ఏం చేస్తున్నావు అని అడిగాడు. బాగా లీనమైన పోయి వర్క్ చేయడం వల్ల అసలు విజయ్ రావడమే గమనించని అభి విజయ్ని అక్కడ చూసి ఆశ్చర్యపోతూ, అన్నయ్య నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు. అభి ప్రశ్నకి విజయ్ అయోమయంగా, అదేంట్రా నువ్వే కదా అన్నయ్య అర్జెంటుగా ఆఫీస్కి రా ఇంపార్టెంట్ పనుందన్నావు అని అడిగాడు. ఆ మాటకి అభి ఇంకా ఆశ్చర్యపోతూ, లేదన్నయ్య నేను కాల్ చేయనే లేదే, మెసేజ్ చేశాను, అది కూడా నేను ఈవినింగ్ వస్తాను, అప్పుడు నీ చేత కొన్ని ఫైల్స్ మీద సైన్ తీసుకోవాలని మెసేజ్ సెండ్ చేశాను అన్నయ్య, ఒకసారి సరిగ్గా చూడు అని చెప్పగానే విజయ్ వెంటనే తన పాకెట్ నుండి మొబైల్ తీసి అభి సెండ్ చేసిన మెసేజ్ చూసి, ఓ షిట్, ఇదంతా ట్రాప్ రా, అయినా నువ్వు అన్నోన్ నెంబర్ నుండి కాల్ చేసినప్పుడే నాకు డౌట్ రావాలి కదా అన్నాడు.
అప్పటికే విజయ్ కళ్ళల్లో కోపం స్పష్టంగా తెలుస్తుంటే అభి మాత్రం అక్కడ ఇంట్లో ఎవరికి ఏమై ఉంటుందో అని భయపడుతున్నాడు. ఇంతలో విజయ్ మొబైల్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి తను మాట్లాడే లోపే అవతల వైపు నుండి విహాన్ని తీసుకెళ్తున్న కారుని ఫాలో అవుతున్న సెక్యూరిటీ కంగారుగా జరిగిందంతా చెప్పాడు. అంతా విన్న విజయ్ కూల్గా, ఓకే కంగారు పడకండి, నా కొడుక్కి ఏం కాదు, మీరు మాత్రం ఎక్కడా ఆ కారుని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి అండ్ వెంటనే నాకు లొకేషన్ షేర్ చేయండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. అప్పటికే విజయ్ మాటల ద్వారా విషయం అర్థమైన అభి కంగారుగా, అన్నయ్య విహాన్ అని అనగానే మళ్ళీ విజయ్ మొబైల్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేశాడు. కాల్లో అవతల వ్యక్తి, ఏంటి బేబీ నీ కొడుకు కిడ్నాప్ అయ్యాడనే న్యూస్ నీ దగ్గరికి చేరిందా? విజయ్ కూల్గా నవ్వుతూ, నువ్వు నా కొడుకుని ఏం చేయలేవు ప్రీతి అన్నాడు. ప్రీతి నవ్వుతూ, అవును బేబీ, నువ్వన్నట్టు నేను వాడిని ఏం చేయలేను, ఎందుకంటే మా డాడీ నీ దగ్గర ఉన్నారు, నాకు మా డాడీ అంటే ప్రాణం, అలాగే వీడంటే నీకు కూడా అంతే కదా అన్నది. విజయ్ నవ్వుతూ, ఇంతకీ ఇప్పుడు ఏమంటావు? అనడానికి ఏం లేదు బేబీ, మా డాడీని తీసుకుని నేను చెప్పిన ప్లేస్కి వస్తే నీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, దానితో నీ కొడుకుని కూడా నీకు అప్పగిచ్చేస్తాను అంటూ కాస్త క్రూరంగా నవ్వింది. సరే నీ గేమ్కి సర్ప్రైజ్ ఎండింగ్ నేను ఇస్తాను, వెయిట్ అన్నాడు. అది నీ వల్ల కాదు బేబీ, ఎందుకంటే నేను నువ్వు ఊహించిన దానికంటే డేంజర్ అని నీకు కాసేపట్లో తెలుస్తుందిలే. అండ్ అలాగే నువ్వు నీ తెలివితేటలు ఉపయోగించి మళ్ళీ ఆ అథర్వగాడిని కానీ ఇందులో ఇన్వాల్వ్ చేస్తే నా రియాక్షన్ ఎలా వైల్డ్గా ఉంటుందో అన్నది ప్రీతి. విజయ్ వెటకారంగా నవ్వుతూ, నీ గురించి నువ్వు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు ప్రీతి, నీకు నేనే ఎక్కువలే, మళ్ళీ వాడెందుకు, అయినా చాలా తక్కువ టైంలో ఇవన్నీ బాగానే తెలుసుకున్నావు, వెల్ డన్ ప్రీతి. కాకపోతే నీ బుద్ధి మంచిగా ఉండుంటే నీ తెలివితేటలు నలుగురికి ఉపయోగపడేవి, కానీ ఏం చేస్తాం చెప్పు. సరే ఈ సోదంతా ఎందుకు కానీ ఇంతకీ నా కొడుకుని నాకు ఎలా అప్పగిస్తావు? ప్రీతి కోపంగా, ఈ రోజుతో నేనంటే ఏంటో నీకు పూర్తిగా అర్థమవుతుంది బేబీ. సరే కాసేపట్లో నేను మళ్ళీ కాల్ చేస్తాను, నీకు లొకేషన్ చెప్తాను, మా డాడీని తీసుకుని వద్దు గాని అని కాల్ కట్ చేసింది. ఆ కాల్ కట్ అవ్వగానే విజయ్ తన మొబైల్ పక్కనే ఉన్న అభి చేతిలో పెట్టి తన పాకెట్ నుండి మరో మొబైల్ తీసి రాజేంద్రకి కాపలా ఉన్న సెక్యూరిటీకి కాల్ చేసి, మీరు అక్కడి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకండి, అలాగే అతను జాగ్రత్త అనగానే అవతల వ్యక్తి, సార్ ఇతనికి మరి కాసేపట్లో స్పృహ వచ్చేలా ఉంది అనగానే, స్పృహ వచ్చిన కాసేపటికే ఊపిరి వదిలేస్తారులే, కానీ మీరు జాగ్రత్త అని కాల్ కట్ చేశాడు. వెంటనే అభి కంగారుగా, అన్నయ్య అసలు నువ్వింత కూల్గా ఉన్నావేంటి, నువ్వేం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు. ఆ ప్రశ్నకి విజయ్ నవ్వుతూ, ప్రీతికి చెక్ పెట్టడానికి ఇదంతా నేనే ప్లాన్ చేశానురా, అది ఇప్పుడు విహాన్ని తీసుకుని ఎక్కడికి వెళ్తుందో నాకు ఆల్రెడీ తెలుసు, నువ్వేం టెన్షన్ పడకు అంటూ బయటికి వెళ్తుంటే అభి, అన్నయ్య ప్లీజ్ నీతో నేను వస్తాను అనగానే, రే నేను నా కారణంగా ఎవరిని రిస్క్లో పెట్టదలుచుకోలేదు, కానీ ఆల్రెడీ అక్కడ ఒక ఐదు కోతులు నాకు తెలియకుండానే నా ప్లాన్లో ఇన్వాల్వ్ అయిపోయారు, మళ్ళీ నువ్వు కూడా ఈ రిస్క్లో తలదూర్చడం అవసరమా చెప్పు అని అడిగాడు. ఆ మాటకు అభి అయోమయంగా చూస్తుంటే దానికి విజయ్ నవ్వుతూ, అసలేం జరిగిందో జరగబోతుందో అన్నీ నీకు వివరంగా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు సాయంత్రం చెప్తాను, తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికొచ్చేయి అంటూ విజయ్ బయటికి వెళ్ళి కార్ స్టార్ట్ చేసి మొబైల్లో ప్రీతి లొకేషన్ని ట్రాక్ చేస్తూ ఉన్నాడు.
అలా ప్రీతి లొకేషన్ని ట్రాక్ చేస్తూ డ్రైవ్ చేస్తున్న విజయ్ మొబైల్కి ప్రీతి నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి కాల్లో చెప్పు అన్నాడు విజయ్. చెప్పడానికి ఏం లేదు బేబీ, నీ సర్ప్రైజ్ రెడీ చేశాను అండ్ అలాగే నేను లొకేషన్ షేర్ చేశాను. నీ తెలివితేటలు ఉపయోగించకుండా నువ్వు తొందరగా మా డాడీని తీసుకుని ఇక్కడికి వచ్చేస్తే బాగుంటుంది అన్నది ప్రీతి. నీకు అంత తొందరగా ఉంటే నేనెందుకు కాదంటాను అన్నాడు విజయ్. ఈ రోజుతో నీకు ఈ అనన్య ప్రీతి అంటే ఏంటో బాగా అర్థమవుతుంది బేబీ, తొందరగా రా, నీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నాను అని కాల్ కట్ చేసింది. ప్రీతి కాల్ కట్ చేయగానే మరో మొబైల్ నుండి ఎవరికో మెసేజ్ చేసి కాటన్ మిల్స్ నుండి అప్పుడే కాస్త స్లోలోకి వస్తున్న రాజేంద్ర గారిని తీసుకుని ప్రీతి షేర్ చేసిన లొకేషన్కి బయలుదేరాడు. ఆ లొకేషన్ సిటీకి కాస్త దూరంలో కన్స్ట్రక్షన్ జరుగుతున్న 22 ఫ్లోర్ల బిల్డింగ్ చుట్టూ ఒక 40-50 మంది రౌడీలతో చాలా కట్టుదిట్టంగానే ప్లాన్ చేసింది. అప్పటికే పూర్తి స్పృహలోకి వచ్చిన రాజేంద్ర గారు అదంతా చూసి గర్వపడుతూ, నిన్ను నేను చాలాసార్లు అడిగాను విజయ్, నా కూతురిని ఇస్తాను, నా ఎంపైర్ మొత్తానికి నిన్ను రాజుని చేస్తానని, కానీ నువ్వు నా జీవితం నా సీతకు మాత్రమే అంకితం అంకుల్ అనేవాడివి. ఇప్పుడు చూడు, నువ్వు మెదడుతో కాకుండా మనసుతో తీసుకున్న డెసిషన్కి ఎంతమంది ఇబ్బంది పడాల్సి వస్తుందో అన్నారు. పాపం ఈయనకి ఇంకా ఈయన పోలీసులు పట్టుబట్టడానికి కారణం విజయ్ అని, అలాగే ఆయన్ని పోలీసుల నుండి తప్పించి కిడ్నాప్ చేయించింది కూడా విజయ్ అని తెలియదు. అందుకే విజయ్తో చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నారు. అలాగే విజయ్ కూడా ఆయన్ని చాలా సాఫ్ట్గా డీల్ చేస్తున్నాడు. ఆయన మాటలకు విజయ్ నవ్వుతూ పదండి అంకుల్ అని ఆయన్ని తీసుకొని అక్కడున్న సిచ్యువేషన్ చూసి ఏమాత్రం జంకకుండా ముందుకు అడుగులు వేశాడు. అక్కడున్న రౌడీలు కూడా విజయ్కి అడ్డు చెప్పకుండా ఆ బిల్డింగ్లో ఇంకా లిఫ్ట్ ఫెసిలిటీ లేకపోవడం వల్ల మెట్ల వైపు దారి చూపిస్తూ, మేడం 19వ ఫ్లోర్లో ఉన్నారు అని అక్కడికి చూపిస్తూ ఉన్నారు. విజయ్ అక్కడి నుండి రాజేంద్ర గారితో మెట్లు ఎక్కుతూ ఒక చేత్తో ఆయన చేయి పట్టుకొని, అంకుల్ are you okay, మీరు మెట్లు ఎక్కగలరు కదా అని అడగగానే ఆ ప్రశ్నకి ఆయన గట్టిగా నవ్వుతూ, నా కూతురికి నా స్టామినా తెలియకుండానే నన్ను అంత దూరం మెట్లు ఎక్కిస్తుంది అనుకుంటున్నావా విజయ్ అని అడిగారు. ఆ ప్రశ్నకి విజయ్ నవ్వుతూ, అవునులేండి అంకుల్, మీకు మీ కూతురికి కంఫర్ట్గా ఉంటే చాలు కదా, మిగిలిన వాళ్ళు ఎలా పోతే మీకేంటిలేండి అంటూ అలా ఒక 20 నిమిషాలకి ఆ 19వ ఫ్లోర్ చేరుకున్నారు. ఆ ఫ్లోర్లో ఉన్న సెటప్ చూడగానే విజయ్కి ఒళ్ళు మండిపోయింది. కానీ రియాక్ట్ అవ్వకుండా తన్ని తాను కంట్రోల్ చేసుకుంటూ ఎదురుగా టేబుల్ మీద స్పృహ లేకుండా పడున్న విహాన్ని చూడగానే ఒక్కసారిగా తన మనసంతా భారంగా అయిపోయింది. వెంటనే వెళ్ళి వాణ్ణి తన గుండెలకి హత్తుకున్నాడు. అప్పుడు కానీ తన మనసుకి కాస్త ప్రశాంతంగా అనిపించలేదు. ఇంతలో ఈ తండ్రి కూతురు కూడా కాస్త ఎమోషనల్ అయ్యారు. ఆ 2 నిమిషాల్లోనే ప్రీతి జరిగింది తను తెలుసుకుందంతా చెప్పింది ఆయనకి. అదంతా విన్నా ఆయన పిచ్చి పట్టిన వాడిలా అరిచి వెంటనే అథర్వ్ కూడా ఇక్కడికి వచ్చేలా చేయమని తన కూతురికి ఆర్డర్ వేయగానే ప్రీతి అథర్వికి కాల్ చేసి రాజేంద్ర ఇప్పుడు తన దగ్గరే ఉన్నారని, అలాగే విజయ్ విహాన్ కూడా తన దగ్గరే ఉన్నట్టు చెప్పింది. అదంతా విన్న అథర్వ్ వెంటనే కాల్ కట్ చేసి ప్రీతి చెప్పిన అడ్రస్కి ఒంటరిగా బయలుదేరాడు. ప్రీతి విజయ్ని చూస్తూ అక్కడున్న రౌడీల్లో ఒకడికి సైగ చేయడంతో వాడు వెళ్ళి విజయ్ దగ్గర నుండి విహాన్ని లాగడానికి ట్రై చేయడంతో అప్పటికే కట్టెలు తెంచుకున్న కోపంలో ఉన్న విజయ్ వాడికి కడుపులో ఒక పంచివ్వగానే వాడు మెలికలు తిరుగుతూ అక్కడే నేల మీద కూలబడ్డాడు. వాడి తర్వాత విజయ్ మీదకి వచ్చిన ఇంకో నలుగురిని కూడా అలా నేలమట్టం చేసేసరికి ప్రీతి నవ్వుతూ క్లాప్స్ కొట్టగానే అక్కడ వెనక నుండి ఇద్దరు రౌడీలు ఇంకా బ్యాండేజ్తో ఉన్న మహాని తీసుకురాగానే అది చూసిన విజయ్ షాక్ అయ్యి అలానే ఉండిపోయాడు.
ఈ గ్యాప్లో ఒకడు వచ్చి విహాన్ని విజయ్ దగ్గర నుండి తీసుకుని వెళ్ళిపోయాడు. విజయ్ని కూడా ఇటొక ఇద్దరు అటొక ఇద్దరు పట్టుకుని ఎటూ కదలకుండా పట్టుకునేసరికి కాస్త షాక్ నుండి తేరుకున్న విజయ్ని చూసి రాక్షసంగా మహా జుట్టు పట్టుకుని నవ్వుతూ, అసలు దీనిలో ఏముంది బేబీ, ఎందుకు ఇదంతా, ఇదంటే అంతగా పడి చచ్చిపోతావు? దీనికంటే అందం, ఆస్తి, ఐశ్వర్యం అన్నిట్లోనూ నేనే బెటర్ ఆప్షన్ నీకు. అయినా నువ్వు మాత్రం ఇదంతే పడి చస్తావు. అందుకే దీని కళ్ళ ముందే నువ్వు నా మెల్లో తాళి కట్టాలి అని నా కోరిక. ఈరోజు ఇంకా బలపడేలా చేసావు నువ్వు అంటూ మహాని నెట్టగానే ఒక 4 దూరంలో పోయి పడింది. అప్పటికే మహా ప్రీతి చేతుల్లో బాగా దెబ్బలు తినడం వల్ల ఓపిక లేక చాలా నీరసంగా ఉంది. మహాని అలా చూసిన విజయ్కి చాలా కోపంగా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆవేశాన్ని ప్రదర్శించే టైం కాదని తెలివిగా తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ కన్నీళ్లతో మహాని చూస్తూ ఉండిపోయాడు. విజయ్ని పట్టుకున్న రౌడీలకు ప్రీతి సైగ చేయడంతో వాళ్ళు అతన్ని తీసుకెళ్లి అక్కడున్న పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు. అక్కడున్న పంతులు గారు జరిగేది చూస్తూ ముచ్చెమటలు పడుతుంటే అతి కష్టం మీద మంత్రాలు చదువుతున్నారు. ఈలోగా ప్రీతి విజయ్ పక్కనే పెళ్లి పీటల మీద సెటిల్ అయి అక్కడికి దూరంగా పడున్న మహాని చూసి కన్నింగా స్మైల్ చేస్తూ, ఇక వెయిట్ చేయలేక పంతులు చదివిన మంత్రాలు చాలు, కానీ ఆ తాళి పెళ్లి కొడుక్కిచ్చి నా మెడలో కట్టేయమని చెప్పు అనింది. ఆ పంతులు గారు ప్రీతి వరుసకు విసుక్కుంటూనే చేసేదేమీ లేక ఆ తాళి తీసి విజయ్ చేతికిచ్చారు. విజయ్ ఆ తాళిని చూసి దూరంగా అప్పుడే స్పృహ కోల్పోవడానికి సిద్ధంగా ఉన్న మహాని చూసి గట్టిగా ఊపిరి పీల్చుకొని తన పాకెట్లో ఉన్న మొబైల్ బటన్ ప్రెస్ చేసి తాళి ప్రీతి మెడ వరకు తీసుకెళ్లి అప్పటికే స్లీవ్స్లో ఉన్న నైఫ్ తీసి ప్రీతి మెడ దగ్గర పెట్టాడు. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోవడం వల్ల ప్రీతి కానీ అక్కడ జరిగేదంతా ఎంజాయ్ చేస్తూ రాజేంద్ర గారు కానీ అంతమంది రౌడీలు కానీ ఊహించలేకపోయారు. వాళ్ళకి రియాక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆ ప్లేస్ అంతా ఆర్యన్, వరుణ్, భరత్, కార్తిక్, రేవంత్ చుట్టుముట్టేశారు. రౌడీల్లో దొరికిన వాడిని దొరికినట్టు చితక్కొట్టి పడుకోబెట్టే పనిలో ఉన్నారు ఈ ఐదుగురు. అసలు వాళ్ళని అక్కడ ఎక్స్పెక్ట్ చేయని ప్రీతి రాజేంద్ర గారు షాక్ అయి చూస్తూ ఉండగా ఆ షాకింగ్ ఫేసెస్ చూసిన విజయ్ నవ్వుతూ, ఏం ప్రీతి, నీ ప్లాన్ ముందే నేను ఎలా ఊహించానుకుంటున్నావా అని అడిగాడు. ఆ ప్రశ్నకి ప్రీతి షాక్ నుండి తేరుకొని కోపంగా, దీని పర్యవసనం చాలా దారుణంగా ఉంటుంది బేబీ అని అరిచింది. ఆ అరుపులకి విజయ్ నవ్వుతూ, నీకింకా నీ పొజిషన్ ఏంటో అర్థం కాలేదనుకుంటా. అయినా ఏదో చెత్త ప్లాన్ వేసి నా కొడుకుని ఇంట్లో ఎవరూ లేని టైం చూసి నా రౌడీని కిడ్నాప్ ప్లాన్ బాగానే చేసావు, బాగుంది. కానీ నీ చుట్టూ ఉన్న మనుషులందరూ నీ వాళ్ళో కాదో చూసుకోవాలి కదా అంటూ చుట్టూ చూపించాడు. ఆ రౌడీల్లో సగం మంది మిగిలిన వాళ్ళను కొడుతున్నారు. అదంతా చూసిన ప్రీతికి ఇంకా పిచ్చెక్కుతున్నట్టు అనిపించింది. అప్పటికే భరత్ మహాని లేపి జాగ్రత్తగా ఒక చైర్లో కూర్చోబెట్టి మహాకి ఫేస్ వాష్ చేసి కొన్ని వాటర్ పట్టించాడు. కాసేపటికి మహా నార్మల్ అయింది. ఇంతలో ఆర్యన్ విహాన్ని తీసుకొచ్చి మహా చేతికి ఇవ్వగానే మహా వాణ్ణి చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ వాడి మొహమంతా ప్రేమగా తడుముతూ వాడి నుదుటిన ముద్దు పెట్టి ప్రేమగా తన గుండెలకి హత్తుకుంది.
మహా దగ్గర ఎవరూ లేకపోవడం గమనించిన రాజేంద్ర గారు మహాని కొట్టి ఆమె నుండి విహాన్ని లాక్కుని పై ఫ్లోర్లోకి వెళ్ళిపోయారు. అతని వెనకే మహా కూడా పరిగెత్తడం చూసిన విజయ్ కూడా ప్రీతిని తీసుకుని వెళ్ళాడు. పాపం అప్పటికే మహా ఆయన్ని తన బిడ్డని తనకిచ్చేయమని ప్రాధేయపడుతూ ఏడుస్తూ ఉంది. అతను మాత్రం రాక్షసంగా నవ్వుతూ విజయ్ దగ్గరున్న ప్రీతిని చూశారు. ఇంతలో ఆ ఫ్లోర్కి చేరుకున్న అదరు అక్కడున్న సిచ్యువేషన్కి ఒక అంచనా వేయగలిగాడు. అదర్ని అక్కడ చూసిన రాజేంద్ర గారు నవ్వుతూ, ఏరా పోలీస్ కొడక, మీ అమ్మకు నేను చేసిన అన్యాయం వల్ల నన్నే మత్తు పెట్టాలని చూస్తావా? నేను నీ బాబున్రా, నీకే అన్ని తెలివితేటలు ఉంటే నువ్వు ఈ భూమి మీదకి రావడానికి కారణమైన నాకెన్ని తెలివితేటలు ఉండాలిరా అని అడిగాడు. ఆయన దగ్గర నుండి ఆ మాటలు వింటున్న అదరు అతన్ని చేదరింపుగా చూస్తూ, నిన్ను తండ్రి అని చెప్పుకుంటే కంటే అనాథని చెప్పుకోవడమే మేలు. అసలు నువ్వు మనిషివేనా? అసలు ఇవన్నీ పక్కన పెట్టు. నీ రక్తం పంచుకుని పుట్టిన కూతుర్ని కూడా నీలానే తయారు చేసి అది కూడా నీలాగే పక్కవారి జీవితాలను నాశనం చేసేలా తయారు చేసావు. అసలు నువ్వు ఒక తండ్రివేనా అని ప్రశ్నిస్తాడు. ఆ మాటలు ఏమాత్రం రాజేంద్ర గారికి ఎఫెక్ట్ చేయకపోవడం వల్ల ఇక సహనం నశించిన అదరు, నీ కూతురు విషయంలో అది చేసిన తప్పులకి శిక్ష వేసే రైట్ పూర్తిగా సీతమ్మ రాములకే ఉంది, కానీ నిన్ను శిక్షించే హక్కు మాత్రం నాదే అంటూ తన డ్యూటీ గన్ కాకుండా మరో గన్ను తీసి అతని ఏం చేయడంతో ప్రీతి కంగారుగా విజయ్ దగ్గర నుండి గింజుకుంటూ, హే ఏం చేస్తున్నావు? ఎంత కాదు అనుకున్నా ఆయన నీకు ఫాదరే, నీకు ఆ మాత్రం సెంటిమెంట్ లేదా అని అరుస్తుంది. ఆ ప్రశ్నకు అదరు కోపంగా ప్రీతిని లాగిపెట్టి ఒకటి పీకి, సెంటిమెంట్ ఎమోషన్స్ గురించి నువ్వు ఆయన మాట్లాడితే అవి బూతులతో సమానం ప్రీతి. నువ్వు అంటున్న ఫాదర్ నాకు ఆయన అవసరం ఉన్నప్పుడు నన్ను అనాథని చేశాడు. పైగా ఏ ఆడది భరించని మచ్చ వేసి మా అమ్మ చావుకి కారణమయ్యాడు. ఇదంతా సరిపోదన్నట్టు ఇప్పుడు నిన్ను కూడా అలానే తయారు చేశాడు. నువ్వంటున్న సెంటిమెంట్ విషయానికి వస్తే మరి ఇప్పుడు ఆయన చేస్తున్నదేంటి? ఆయన చేతిలో ఉన్న బిడ్డను చంపాలని చూడడం కరెక్ట్ పనేనా అని అడుగుతాడు. రాజేంద్ర గారిలోని ప్రీతి మనసు మెదడికి కూడా మొద్దుబారిపోయి ఉండడం వల్ల అదరు మాటలు ఏమాత్రం వాళ్ళని ఎఫెక్ట్ చేయలేకపోతాయి. వీళ్ళిలా మాటల్లో ఉండగానే రాజేంద్ర గారు స్పృహలో లేని విహాన్ని అక్కడి నుండి కిందికి విసిరేసే పనిలో ఉండగా ఇక సహనం నశించిన అదరు తెలివిగా ఆయన్ని షూట్ చేసేసి ఆయన దగ్గర నుండి విహాన్ని తీసుకుని మహాకి ఇవ్వగానే మహా ఏడుస్తూ వాడిని గుండెలకి హత్తుకుంది. అదరు షూట్ చేసిన బుల్లెట్ డైరెక్ట్గా రాజేంద్ర గారి గుండెలకు దూసుకుని పోవడం వల్ల అతను అక్కడే కుప్పకూలిపోయి క్షణాల్లో ప్రాణాన్ని వదిలేశారు. అదంతా చూసిన ప్రీతి డాడీ అని గట్టిగా అరుస్తూ ఆయన్ని లేపే ప్రయత్నం చేస్తూ పిచ్చిగా అరుస్తూనే ఉంది. ప్రీతి అలా చూస్తూ బాధగా ఉన్నా చేసిన వాటికి శిక్ష తప్పదు అని వాళ్ళల్లో వాళ్ళు సర్ది చెప్పుకొని అదరు ప్రీతిని అరెస్ట్ చేయడానికి పోలీస్ ఫోర్స్ని రమ్మని కాల్ చేసి కింద ఫ్లోర్కి వెళ్ళిపోతాడు. ఇంతలో అప్పటికే పిచ్చి పట్టిన దానిలా అరుస్తున్న ప్రీతి పక్కనే ఐరన్ ఊసతో మహా అరిచేతిలో పొడిచేసి మహా నుండి మళ్ళీ విహాన్ని లాగి ఆ బిల్డింగ్ పిట్టగోడను ఆనుకుని నవ్వుతూ ఉంది. ప్రీతి విహాన్తో సహా అక్కడి నుండి దూకే ప్రయత్నం చేసేసరికి మహా విజయ్లు అలర్ట్గా విహాన్ని ప్రీతి నుండి లాక్కుని వాణ్ణి అక్కడి నుండి పడకుండా పట్టుకుని వాడికి ఏం కాలేదని సంతోషపడే లోపలే అక్కడి నుండి కిందికి పడిన ప్రీతి తలకి బలంగా తగలడం వల్ల రక్తపు మడుగుల్లో అక్కడికక్కడే ప్రాణాలు విడిచేసింది.
కాసేపటికి అక్కడున్న అందరినీ మట్టి కల్పించింది. అందరూ పైకి వచ్చేసరికి జరిగింది తెలుసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రీతి రాజేంద్ర గారి వల్లే కథ, విజయ్ మహాల జీవితం ఇలా అయింది, అందుకనే వాళ్ళకి ఈ శిక్ష తక్కువే అని వాళ్ళ ఫీలింగ్. ఇంతలో అథర్వ్ అక్కడికి వచ్చి, రామ్ ఇంకో 10 నిమిషాల్లో పోలీస్ ఫోర్స్ రాబోతుంది, మీరందరూ ఇక్కడ నుండి బయలుదేరండి అంటూ అందరినీ అక్కడ నుండి పంపించేసి అక్కడ ఒక ఫారిన్ డ్రగ్ డీలర్ బాడీ పడేసి రాజేంద్రని ప్రీతినే అక్కడ నుండి తప్పించిందని అనుకోకుండా వీళ్ళ డ్రగ్ డీలింగ్స్లో భాగంగా ఒక ఫారినర్తో గొడవై వాళ్ళతో వాళ్ళే ఇలా గొడవపడి ప్రాణాల మీదకు తెచ్చుకున్నారని కేసు క్లోజ్ చేస్తాడు అథర్వ్. దానికి ధనంజయ్ గారు చాలా హెల్ప్ చేస్తారు. అక్కడి నుండి బయలుదేరి ఇంటికి చేరుకున్న విజయ్ అప్పటికే డాక్టర్కి కాల్ చేయడంతో వాళ్ళందరికీ తగిలిన చిన్న చిన్న గాయాలను ట్రీట్ చేసి విహాన్ని చెక్ చేసి క్లోరోఫామ్ ఎక్కువ డోస్ ఇవ్వడం వల్ల స్పృహలోకి రావడానికి టైం పడుతుంది, కంగారు పడాల్సిన పనేం లేదని చెప్పి మహా అరిచేతిలో గాయాన్ని కూడా క్లీన్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయారు డాక్టర్. డాక్టర్ అలా వెళ్ళగానే మొత్తం అన్ని ఫ్యామిలీస్ అంటే కార్తిక్, ఆర్యన్, రేవంత్, వరుణ్ అందరి ఫ్యామిలీస్ జరిగింది తెలుసుకుని వాళ్ళని చూడ్డానికి వచ్చి పలకరించి వెళ్ళారు. ఆ రోజు సాయంత్రమే ధనుంజయ్ గారు కూడా మహాని పలకరించి అప్పటికి స్పృహలో లేని విహాన్ని చూసి బాధపడ్డారు. ఆయనతో వచ్చిన హాసిని ఆ రోజుకి అక్కడే ఉంటాను అనడంతో ఆయన నవ్వుకుని నీ ఇష్టం తల్లి అని తిరిగి వెళ్ళిపోయారు. అలా 2 నెలలకి మహా గాయాలన్నీ పూర్తిగా నయనవ్వడంతో సావిత్రి గారు, రఘురామ్ గారు, విజయ్ నానమ్మ తాతయ్య గారు డైరెక్ట్గా భరత్ పల్లవిల పెళ్లికి ముహూర్తం పెట్టించేశారు. ఈ 2 నెలల వ్యవధిలో పల్లవి వరుణ్ణి కాలేజీ టైం నుండి ప్రేమిస్తున్న విషయం తెలుసుకుని వరుణ్తో పల్లవి ప్రేమ విషయం చెప్పి ఆమెను వదులుకోవద్దని చెప్పింది మహా. అలా మొత్తానికి పెద్దలందరి సమక్షంలో హాసిని కోరిక మేరకు పూర్తి అల్లరి సంబరాల్లో విజయ్ మహాలై భరత్ కాళ్ళు కడిగి అతనికి హాసినిని కన్యాదానంగా చేశారు. ఆ దివ్యమైన ముహూర్తాన తన ప్రాణమైన నెచ్చిలిని ప్రేయసి నుండి భార్యకు ప్రమోషన్ ఇస్తూ దానికి గుర్తుగా అందరి ఆశీర్వాదంతో ఆమె మెడలో 3 ముళ్ళు వేసి తన సొంతం చేసుకున్నాడు భరత్. ఆ మూమెంట్ని ఫీల్ అవుతూ హాసిని ఎమోషనల్ అవ్వగానే ఆమెను తన గుండెలకి అదుముకొని భరత్ కూడా తెలియని భావోద్వేగానికి గురయ్యాడు. మరుసటి రోజే కొత్త జంట చేత వ్రతం చేయించి ఆ రోజు సాయంత్రానికి ముహూర్తం కుదరడంతో భరత్ని ఆర్యన్, రేవంత్, కార్తీక్ రెడీ చేసి రూమ్లోకి పంపించారు. ఇక హాసినిని మను, నక్షత్ర, సౌమ్య ఆట పట్టిస్తూ ఉండగా వసుధ గారు మాత్రం హాసినిని తల్లి స్థానం తీసుకుని ఆమెకి తల్లిలా చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి భరత్ ఉన్న రూమ్లో వదిలేసి వచ్చారు. అది వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి కలలు కంటున్న రాత్రి కావడంతో ఆ ఇరువురి ప్రేమని మాటలతో మొదలుపెట్టి చేతుల్లోకి మారి ఆ రాత్రి సంపూర్ణంగా భార్యాభర్తలుగా మారి తనకి మరింత తీపి జ్ఞాపకంగా మలుచుకున్నారు. మరోవైపు మహా నిద్రపోతున్న విహాన్ని వసుధ గారికి అప్పజెప్పి అదే రోజు రాత్రి వాళ్ళకు కూడా గుర్తుండిపోయేలా తమ కలయికకు సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. తనకంటే ముందే విజయ్ ఆ రూమ్లోకి వెళ్లడంతో అక్కడున్న ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ చూసి షాక్ అయి కొద్ది క్షణాల్లోనే తేరుకొని బాధగా ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళడానికి వెనుదిరిగేసరికి మహా డోర్ క్లోజ్ చేస్తూ ఎక్కడికి అమూల్ బేబీ అని అల్లరిగా అడిగేసరికి విజయ్ బాధగా సమాధానం చెప్పలేక అక్కడే సోఫాలో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు.
విజయ్ మనసులో బాధ ఏంటో మహాకి తెలియడం వల్ల విజయ్ పక్కనే కూర్చొని అతని చేతిని పట్టుకొని, బావా నా అంతట నేనే నీకు ప్రపోజ్ చేయడానికి రీజన్ తెలుసా నీకు అని అడిగింది. ఆ ప్రశ్నకి విజయ్ కళ్ళు తెరిచి అయోమయంగా తెలీదు అన్నట్టు తల అడ్డంగా ఊపగానే మహా నవ్వుతూ, నీకు వచ్చినట్టే నాకు డ్రీమ్ వచ్చేది బావా, కానీ అందులో మన పెళ్లి జరుగుతున్నట్టు కాదు, మన ఫస్ట్ నైట్ మీట్ అంటే నువ్వు నాకు చెయ్యి అందించడమే వచ్చేది అంటూ తన చేతిలో ఉన్న విజయ్ చేతిని కిస్ చేసి, నీ స్పర్శ నాకు ఎప్పుడూ సెక్యూర్డ్గానే అనిపించేది బావా. ఊటీలో ఆ రోజు నైట్ కూడా డ్రగ్ ఎఫెక్ట్ నీ మైండ్ని నీ కంట్రోల్లో లేకుండా చేస్తున్నా నన్ను సాఫ్ట్గానే డీల్ చేసావు, కానీ గాయపరచాలని చూడలేదు. బట్ లాస్ట్లో నీ కంట్రోల్ని కోల్పోయి కొన్ని గుర్తులు నా శరీరాన్ని చేరాయి. అయినా అవి నాకు బాధ కలిగించలేదు. కానీ నువ్విప్పుడు వాటినే తలుచుకుంటూ నన్ను ఇంకా దూరం పెట్టడమే నాకు ఇంకా బాధగా ఉంది బావా. నాకు ఇప్పుడు పూర్తి స్పృహలో ఉండగా నీ ప్రేమనంతా నాకు చూపిస్తూ, నా ప్రేమంతా నీకు తెలియజేస్తూ నీలో మొత్తంగా కలిసిపోవాలని ఉంది బావా, ప్లీజ్ అని కన్నీళ్లతో విజయ్ని కళ్ళలోకి చూసింది. మహా మాటలకి విజయ్ నవ్వుతూ తన కన్నీళ్లను తుడుచుకొని ఆమె కన్నీళ్లు తుడిచి ఆమె నుదుటిన ముద్దు పెట్టి సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ are you sure అని అడిగాడు. ఆ ప్రశ్నకి సమాధానంగా విజయ్ పెదాలు అందుకుంది మహా. ఆమె సమాధానానికి నవ్వుతూనే ఆమెను అలానే ఎత్తుకొని బెడ్ వరకు తీసుకెళ్లి ఆమెని బెడ్ మీద చేర్చి తను ఇన్నాళ్ళు ఆమె మీద దాచుకున్న అనంతమైన ప్రేమను ఆమెకి తెలియజేస్తూ ఆమె బదులుగా అందిస్తున్న ప్రేమని రుచి చూస్తూ నెమ్మదిగా పక్కనే ఉన్న లైట్ ఆఫ్ చేశాడు. అలా మొత్తానికి ఈ రెండు జంటలు మరి 3 నెలలు హ్యాపీగా గడిపేశాయి. కానీ మధ్య మధ్యలో మహా మాత్రం జరిగింది తలుచుకొని నిద్రలో ఉలిక్కిపడి లేస్తూ విహాన్ గురించి బాధపడేది. విజయ్ ఆమెని ఓదారుస్తూ ఆమె మైండ్ డైవర్ట్ చేస్తూ ఉండేవాడు. మరో 3 నెలలకి హాసిని మహా ఒకేసారి నెల తప్పడం, అప్పటికే వరుణ్ పల్లవిల పెళ్లి జరిగిపోవడం జరిగిపోయాయి. ప్రజెంట్ గతం కళ్ళ ముందు మెదలడంతో ఆ ఆలోచనలు బ్రేక్ చేస్తూ తన గుండెల మీద హాయిగా నిద్రపోతున్న హాసిని తలపై ముద్దు పెట్టి ఆమె బొజ్జ నిమురుతూ కాసేపటికి భరత్ కూడా హాయిగా నిద్రపోయాడు. గతం తాలూకా ఆలోచనల నుండి బయటకు వస్తూ తన గుండెల మీద హాయిగా నిద్రపోతున్న మహా తల నిమురుతూ ఆమె నుదుటిన ముద్దాడి మహా కడుపు నిమురుతూ, నేను మన కన్నయ్య టైంలో మిస్ అయిన ప్రతి మూమెంట్ని ఇప్పుడు ఎంజాయ్ చేసేలా చేస్తున్నావే రౌడీ. నీ అల్లరి, క్రేవింగ్స్, మూడ్ స్వింగ్స్ అన్నీ నన్ను ఒక కొత్త లోకానికి తీసుకెళ్తూ నిన్ను మళ్ళీ మళ్ళీ కొత్తగా పరిచయం చేస్తున్నాయి. నీ క్రేవింగ్స్ ఫుల్ఫిల్ చేస్తూ నిన్ను ప్యాంపర్ చేయడం నాకు మరింత నచ్చేస్తుంది. I love you rowdy. నా వల్ల నువ్వెన్ని బాధలు అనుభవించినా అవన్నీ వదిలేసి కేవలం నా ప్రేమను మాత్రమే చూస్తూ నన్ను చాలా ఈజీగా క్షమించేశావు. ఇక జీవితంలో నిన్నెప్పటికీ బాధపడకుండా నీ పెదాల మీద ఎప్పుడూ ఆ చిరునవ్వే ఉండేలా చూసుకుంటాను రౌడీ అని నిద్రలో ఉన్న మహాకి ప్రామిస్ చేశాడు విజయ్. 9 నెలల తర్వాత 5 నెలల క్రితం నిమిషాలే తేడాలో భరత్ కొడుకు ముందు ఈ లోకంలోకి వస్తే వాడి వెనకే మహా కూతురు కూడా వచ్చేసింది. ఈరోజు ఆ ఇద్దరికి నామకరణం, అన్నప్రాసన జరుగుతూ ఇల్లంతా హడావిడిగా ఉంది. విజయ్ తన ఒడిలో ఉన్న ఆ చిన్ని యువరాణిని ముద్దాడుతూ తన చేతికున్న రింగ్ తీసి ఎదురుగా ఉన్న బియ్యపు పళ్ళెంలో లక్ష్మీ అన్విత అని రాసి అదే పేరు తన కూతురి చెవిలో 3 సార్లు చెప్పి బేబీని తన గుండెలకి హత్తుకొని పక్కనే ఉన్న మహావిహానను కూడా దగ్గరకు తీసుకున్నాడు విజయ్. ఇక భరత్ కూడా తన రింగ్ తీసి విరాజ్ అని రాసి తన ఒడిలో ఉన్న తన ప్రేమకి ప్రతిరూపమైన కొడుకు చెవిలో 3 సార్లు చెప్పి తననే చూస్తూ నవ్వుతూ ఉన్న హాసినిని చూసి అందంగా నవ్వుతూ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు భరత్. అందరూ సంతోషంగా ఆ రెండు చిన్ని ఫ్యామిలీస్ని దీవించారు. అప్పటికే కార్తిక్ కోరిక మేరకు నక్షత్ర బొజ్జులోకి మరో బేబీ సిద్ధంగా ఉంది. పల్లవి కూడా 4వ నెల ప్రెగ్నెంట్. ఇక ఆర్యన్ రేవంతులు ఆ ఉన్న చిచ్చరు పిడుగుల అల్లరిని హాయిగా భరిస్తున్నారు. శశాంక్ కూడా మారిపోవడం వల్ల విజయే ఒక మంచి అమ్మాయిని చూసి అతనికి పెళ్లి చేశాడు. ఇక విజయ్ చెప్పడంతో నక్షత్ర కూడా పృథ్వీని క్షమించి దగ్గరుండి అతని పెళ్లి జరిపించారు. వీళ్ళందరూ ఎప్పుడూ ఇలానే కలిసిమెలిసి సంతోషంగా అల్లరి చేస్తూ ఉండాలని కోరుకుందాం. మరి ఇంతటితో ఈ కథ సుఖాంతం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.